పేరుకి పెద్ద దేశమే, కానీ దేశం మొత్తం ఖాళీ. మరి దానికి అసలు రీజన్ ఏంటో తెలిస్తే షాక్ అవుతారు. ఇక్కడ ఉండే జనాలు కాస్త దూరం వెళ్తే చాలు ప్రాణాలు ఉంటాయో ఉండవో కూడా తెలియదు. ఒకప్పుడు ఎంతో గ్రేట్ అనిపించుకున్న దేశం ఫ్యూచర్లో ఏమవుతుందో తెలియని సిచ్యువేషన్. అయితే ఇక్కడ పిల్లల్ని కనడానికి డ్రగ్స్కి ఒక సంబంధం ఉంది. మరి అదేంటి? ఇక్కడ ఆడవాళ్ళకి పిల్లల్ని కనడమే డ్యూటీనా? వెకేషన్కి వెళ్తే ప్రభుత్వమే పిలిచి మరీ డబ్బులిస్తుందా? ఇక్కడ సింగిల్స్ పిల్లలు పుట్టని వారికి ట్యాక్సులు విధిస్తారా? ఆ భయంతో ఈ దేశంలో ఉండే సన్యాసుల్ని చంపేశారా? వింటుంటే ఆశ్చర్యంగా ఉంది కదా. మరి ఈ దేశం ఏంటి, ఎక్కడ ఉంది, వీటి వెనుక ఉన్న అసలు కారణాలేంటి అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే దేశం mongolia. ఉత్తరం వైపు రష్యా, పశ్చిమం వైపు చైనా సరిహద్దులుగా ఉన్న మంగోలియాలో 30 లక్షల మంది జనాభా ఉన్నారు. ఈ దేశపు రాజధాని ఉలాన్ బాతర్. ఇదే ఆ దేశంలో అతిపెద్ద నగరం కూడా. mongolia దేశంలో ఉన్న 50% జనాభా ఇక్కడే నివసిస్తూ ఉంటారు. 1206లో చెంగీస్ ఖాన్ మంగోలియాను పరిపాలిస్తూ ఉండేవాడు. రాజ్య విస్తరణలో భాగంగా చెంగీస్ ఖాన్ పసిఫిక్ ఓషన్ నుంచి కాస్పియన్ సీ వరకు, రష్యా నుండి టిబెట్ వరకు కూడా ఆక్రమణ చేశాడు. ఎప్పుడైనా చెంగీస్ ఖాన్ ఏదైనా రాజ్యం మీదకు దండయాత్రకి వెళ్తే ఆ రాజ్యం అతనికి లొంగిపోతూ ఉండేది. అటువంటి గ్రేట్ mongolia రాజ్యం పతనం అవడానికి ఒక కారణం ఉంది. దానికి కారణం ఒక భయంకరమైన యుద్ధం. ఈ యుద్ధం వల్ల 80% జనాభా మాయమైపోయారు. 99.7% mongolia కూడా ఖాళీ అయిపోయింది. ఈ కథ 1206లో మొదలవుతుంది. అప్పట్లో ఈ రాజ్యం ఎంత గొప్పదిగా ఉండేదంటే చైనాకు కూడా the great mongolia అని పిలిచేవారు. చెంగీస్ ఖాన్ని ఎంతమంది రాజులు కలిసి పోరాడినా సరే ఓడించడం చాలా కష్టంగా ఉండేది. అయితే mongolia జనాలు ఎన్నో యుద్ధాలు చేసిన తర్వాత బుద్ధిజాన్ని ఫాలో అవడం మొదలుపెట్టారు. అదే సమయంలో ఇండియాలో కూడా బుద్ధిజం బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇండియా నుండి బుద్ధిజం మెల్లగా మంగోలియాకి చేరింది. ఈ మతమే mongolia పతనానికి కారణమైంది. ఎన్నో యుద్ధాలు చేసిన mongolia జనాలు శాంతిని కోరుకుంటున్నారు. అందుకనే వాళ్ళు బుద్ధుణ్ణి, ఫిలాసఫీని ఫాలో అవడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే బుద్ధుడి శాంతి మంత్రాన్ని జపించడం మొదలుపెట్టారో ఎంతో దృఢంగా ఉన్న mongolia జనాలు యుద్ధాలు మానేసి శాంతియుతంగా జీవించడం స్టార్ట్ చేశారు. దాంతో మెల్లమెల్లగా వాళ్ళకి యుద్ధ నైపుణ్యాలన్నీ కూడా తగ్గిపోయాయి. వాళ్ళు తమ భూభాగాన్ని రక్షించుకునే స్థితిలో కూడా లేకుండా పోయారు. mongolia జనాలకి యుద్ధాలు చేయాల్సిన అవసరం తీరింది. కానీ అదే సమయంలో చైనాకి చెందిన క్వింగ్ డైనాసిటీ మళ్లీ వృద్ధిలోకి వచ్చింది. నిజానికి ఈ రాజ్యాన్ని చెంగీస్ ఖాన్ ఎన్నోసార్లు అణిచివేశాడు. ఆయన చేసిన అత్యాచారాల్ని క్వింగ్ డైనాసిటీ మర్చిపోలేదు. అతడు చేసిన దానికి పగ తీర్చుకోవాలని ఎన్నోసార్లు నిర్ణయించుకుంది. మంగోలియాను ఆ సమయంలో జుంగార్ డైనాసిటీ పరిపాలిస్తూ ఉండేది.
అయితే 1687లో క్వింగ్ డైనాసిటీ తన ప్రతీకారం తీర్చుకోవడానికి జుంగార్ రాజ్యం మీద దాడి చేసింది. అంతేకాకుండా సౌత్ ఈస్ట్ మంగోలియా మీద తన ప్రతాపం చూపించి ఆక్రమించుకోవడానికి సిద్ధమైంది. దాంతో జుంగార్ రాజ్యం వాళ్ళు యుద్ధానికి సై అన్నారు. బుద్ధిజాన్ని అనుసరిస్తున్నప్పటికీ కూడా పరిస్థితులు ఈ విధంగా మారిపోవడం వల్ల వాళ్ళు యుద్ధం చేయాల్సి వచ్చింది. అయితే బుద్ధిజాన్ని ఎన్నో సంవత్సరాల పాటు అనుసరిస్తూ ఉన్న జుంగార్ డైనాసిటీ చాలా సంవత్సరాల నుండి యుద్ధ విద్యల్ని ప్రాక్టీస్ చేయలేదు. దాంతో వాళ్ళందరూ యుద్ధ నైపుణ్యాల్ని మర్చిపోయారు. అయితే ఈ యుద్ధంలో జుంగార్ డైనాసిటీ తీవ్రంగా ఓడిపోవాల్సి వచ్చింది. ఆ యుద్ధం ఎంత భయంకరంగా సాగిందంటే మంగోలియాలో 80% జనాభా తుడిచిపెట్టుకుపోయారు. కొన్ని కొన్ని గ్రామాలు పూర్తిగా మాయమైపోయాయి. ఎన్నో కుటుంబాల్లో ఒక్కరంటే ఒక్కరు కూడా మిగలకుండా చనిపోయారు. ఇది ఎంత భయానక యుద్ధం అంటే ఇప్పటికీ కూడా మంగోలియా జనాలు ఆ యుద్ధం గురించి తలుచుకుంటేనే భయపడిపోతూ ఉంటారు. ఈ యుద్ధం మారణహోమంలో ఎంతోమంది ప్రాణాలు విడిచారు. ఈ యుద్ధం తర్వాత క్వింగ్ డైనాసిటీ మంగోలియాని ఎంతో కాలం పరిపాలించింది. యుఎస్ఎస్ఆర్ కూడా ఈ మంగోలియాని కొన్ని సంవత్సరాల పాటు తన కంట్రోల్లో పెట్టుకుంది. అయితే కేవలం యుద్ధం వల్ల మాత్రమే మంగోలియా జనాభా అంతరించిపోయారా అని అడిగితే కాదని చెప్పాలి. కేవలం యుద్ధం మాత్రమే దీనికి కారణం కాదు. యుద్ధానికంటే ముందు ఈ మంగోలియా జనాలు శాంతి మంత్రం జపిస్తూ బుద్ధిజాన్ని అనుసరిస్తూ ఉండడం కూడా దీనికి కారణం. బుద్ధిజాన్ని ఫాలో అవుతూ ఉండడం వల్ల ప్రతి ముగ్గురులో ఒకరు సన్యాసిగా మారిపోతున్నారు. ఈ సన్యాసులు జీవితంలో పెళ్లి చేసుకుని పిల్లలనైతే కనరు. దాంతో వాళ్ళ వంశం అక్కడతో ఆగిపోతుంది. యుఎస్ఎస్ఆర్ కూడా మంగోలియాలో ఎన్నో చట్టాలు చేసింది. ఏదో రకంగా మంగోలియాలో జనాభాను పెంచాలని వాళ్ళు భావించారు. ఎవరైతే ఎక్కువగా పిల్లల్ని కంటూ ఉంటారో వాళ్ళకి సబ్సిడీ ఇవ్వడం కూడా స్టార్ట్ చేస్తారు. ఇలా ఎన్నో విధాలుగా అక్కడి జనాల్ని పెంచాలి అని యుఎస్ఎస్ఆర్ ఎన్నో ప్రయత్నాలు చేసింది. మంగోలియాలో జనాలు హాయిగా జీవించడానికి ప్రభుత్వం నుండి కూడా వాళ్ళకెంతో సహకారం లభించింది. మంగోలియా అభివృద్ధి చెందడానికి కూడా యుఎస్ఎస్ఆర్ ఎంతగానో కృషి చేసింది. డిప్లొమాటిక్గా, మిలిటరీ పరంగా ఎంతో సహకారాన్ని అందించింది. మంగోలియా జనాలు స్వాతంత్రాన్ని సంపాదించుకోవడం వెనుక యుఎస్ఎస్ఆర్ హ్యాండ్ ఉందని వాళ్ళకు అనిపిస్తుంది. అయితే స్వార్థ ప్రయోజనం లేకుండా ఎవరూ ఎవరికీ సహాయం చేయరనే విషయం మంగోలియా జనాలు మర్చిపోయారు. ఆ సమయంలో యుఎస్ఎస్ఆర్లో ఇండస్ట్రియల్ సెక్టార్ హై లెవెల్లో ఉండేది. ఎన్నో ఫ్యాక్టరీల్లో పనిచేయటానికి చాలామంది లేబర్స్ అవసరం పడ్డారు. సోవియట్ యూనియన్ మంగోలియా ఇండిపెండెంట్ దేశంగా మారడానికి సహాయం చేసింది. ఆ తర్వాత ఎప్పుడైతే మంగోలియా ఇండిపెండెంట్ అయ్యిందో యుఎస్ఎస్ఆర్ అక్కడ Mongolian People's Party government start చేసింది. ఈ పార్టీ యుఎస్ఎస్ఆర్ చెప్పు చేతల్లో నడిచే పార్టీ. దీంతో పాటుగా జనాలు పిల్లల్ని కనేలా ప్రోత్సహిస్తూ ఎన్నో డ్రగ్స్ కూడా సప్లై చేసింది. దీనికి తోడు మంగోలియా ఆడవాళ్లు ఎక్కువగా పిల్లల్ని కనడమే వాళ్ళ నేషనల్ డ్యూటీ అని కూడా ప్రచారం చేసింది.
ఎవరికైతే ఎక్కువగా పిల్లలుంటారో వాళ్ళకి గవర్నమెంట్ తరఫున ఎన్నో ఫెసిలిటీస్ లభిస్తూ ఉంటాయి. వాళ్ళకి ఉండడానికి ఇల్లు, జీవించడానికి పెన్షన్ కూడా లభించేది. మంగోలియా ఆడవాళ్ళకి సంవత్సరానికి 2 సార్లు ఎక్కడికైనా వెకేషన్కి వెళ్ళడానికి కూడా డబ్బులు అందించేవారు. అంటే ఈ ఆడవాళ్ళు ఏదైనా వెకేషన్కి వెళ్ళి అక్కడ హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి అయ్యే ఖర్చులన్నీ కూడా గవర్నమెంట్ మాత్రమే భరించేది. ఇదెక్కడ విడ్డూరం అని మీకు అనిపించవచ్చు. ఇంతకంటే విడ్డూరమైన విషయం ఒకటి చెప్పనా? ఎవరికైతే తక్కువ మంది పిల్లలుంటారో, ఎవరైతే పెళ్లి చేసుకోకుండా సింగిల్గా ఉండిపోతారో, ఎవరికి పిల్లలు పుట్టరో వాళ్ళందరికీ కూడా విచిత్రమైన ట్యాక్సులు విధించేవారు. ఇలా చేయడం వల్ల కొన్ని సంవత్సరాలకి మంగోలియా జనాభా భారీగా పెరగడం మొదలుపెట్టింది. అయితే మంగోలియా జనాలకి మాత్రం ఒక విషయం బాగా తెలుసు. తమ దేశానికి చెందిన అసలైన జనాలు క్వింగ్ డైనాసిటీతో జరిగిన యుద్ధంలో 80% పైగా చనిపోయారు. 80% జనాభా రికవర్ చేయడానికి మాత్రమే గవర్నమెంట్ తమకి ఇలాంటి ప్రోత్సాహకాలు ఇస్తోంది అనే విషయం మంగోలియా జనాలు గ్రహించారు. కొన్ని రోజులకి సోవియట్ యూనియన్ తనకి వెన్నుపోటు పడవబోతుంది అనే విషయం కూడా వాళ్ళకి తెలిసింది. వేల కొద్ది బుద్ధిజాన్ని ఫాలో అయ్యే సన్యాసుల్ని 1921 నుండి 1939 మధ్యలో ఘోరంగా చంపేశారు. ముఖ్యంగా స్టాలిన్ లీడర్షిప్లో వేల కొద్ది సన్యాసులను ఊచకోత కోశారు. వందల కొద్ది గుడుల్ని ధ్వంసం చేశారు. అయితే మంగోలియా నుండి అతి తక్కువ ధరలకి లేబర్ని సంపాదించుకుంటున్నట్లు యుఎస్ఎస్ఆర్ ఈ దేశానికి చెందిన సన్యాసుల్ని ఎందుకు చంపుతున్నారని మీకు అనుమానం కలగచ్చు. బౌద్ధ ధర్మంలో శాంతి సౌభాగ్యాలతో జీవించాలని మాత్రమే నేర్పిస్తూ ఉంటారు. దీనికి కారణం కూడా మంగోలియా నుండి దొరికే చీప్ లేబర్ వల్లనే ఈ సన్యాసుల్ని చంపేస్తూ వచ్చారు. ఎందుకంటే ఈ సన్యాసులు మెల్లమెల్లగా మంగోలియాలో బుద్ధిజాన్ని వ్యాపిస్తూ ఉన్నారు. దానివల్ల చాలామంది యువకులు పెళ్లి చేసుకోకుండా సన్యాస జీవితాన్ని ఫాలో అయ్యారు. ఇలా పెళ్లిళ్ళు మానేస్తే ఇక పిల్లలు ఎలా పుడతారు? దీంతో జనాభా తగ్గిపోతుందేమో అని భయంతో యుఎస్ఎస్ఆర్ ఈ సన్యాసుల్ని టార్గెట్ చేసుకుని చంపటం మొదలుపెట్టింది. తక్కువ రేట్కి పని వాళ్ళని దొరకటం కూడా కష్టమవుతుందని యుఎస్ఎస్ఆర్ భావించింది. ఇక 1991లో మంగోలియా యుఎస్ఎస్ఆర్ నుండి విడిపోయిన తర్వాత మాత్రమే ఆ దేశం నిజమైన స్వాతంత్రాన్ని సంపాదించుకునేది. అందుకే ఇప్పటికీ కూడా ఆ దేశంలో జనాభా చాలా తక్కువ ఉంది. అయితే ఇంత పెద్ద దేశమైనప్పటికీ కూడా 0.03% ల్యాండ్లో మాత్రమే జనాభా మొత్తం ఎందుకు జీవిస్తున్నారని మీకు డౌట్ కలగచ్చు. ఎందుకంటే ఈ మంగోలియాలో మిగిలిన భాగం అంటే 99.97% భూభాగం జీవించటానికి యోగ్యంగా ఉండదు. మంగోలియా మ్యాప్ చూసినట్లయితే మంగోలియాలో ఉత్తర భాగాలు ఎత్తైన ప్రదేశాలు, మంగోలియాలో దక్షిణ భాగం, పశ్చిమ భూభాగం పూర్తిగా నిర్మానుష్యంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనుషులు కాదు కదా, మంగోలియా ఒంట్లు కూడా జీవించలేవు. ఎందుకంటే ఇక్కడ వాతావరణం చాలా దారుణంగా ఉంటుంది. మంగోలియా ఉత్తర భాగంలో ఉన్న కుప్స్ గుల్ఫ్ పర్వతాలు, ఈశాన్యంలో ఉన్న కాన్గై పర్వతాలు, తూర్పున ఉన్న కింటి పర్వతాలు కలిసి ఒక ట్రయాంగిల్ ఆకారంలో ఉన్నాయి. దాంతో ఈశాన్యం నుండి వచ్చే శీతల గాలులను భూభాగంలోకి రాకుండా అడ్డుకుంటాయి.
అందుకని ఆ ప్రాంతంలో మనుషులు జీవించటానికి సాధ్యమవుతుంది. మిగిలిన ప్రాంతాల్లో -50 డిగ్రీస్ వరకు టెంపరేచర్ పడిపోతే ఈ ట్రయాంగిల్ ప్రాంతంలో మాత్రం -2.9 డిగ్రీస్ వరకు టెంపరేచర్ ఉంటుంది. టెంపరేచర్ కూడా చాలా తక్కువ అయినప్పటికీ మిగిలిన ప్రాంతాలతో కంపేర్ చేసుకుంటే ఇది ఎంతో బెటర్. ఎందుకని మంగోలియా జనాలు కూడా కేవలం ఈ చిన్న ప్రాంతాల్లోనే జీవిస్తూ ఉంటారు. మంగోలియా గురించి తెలుసుకున్నారు కదా, మరి మీరు ఎప్పుడైనా మంగోలియా వెళ్ళారా? వెళ్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.